మరనాత! యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము నూట ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. ఆయన తన ప్రజలకు బహు సంతాన వృద్ధి కలుగచేసెను, వారి విరోధుల కంటే వారికి అధిక బలము దయచేసెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, నేల మట్టి నుండి తీసి నరునిగా చేసి వానికి ఆయన ఊపిరి ఊది నరునిగా రూపొందించిన దేవుడు ఆ తర్వాత ప్రక్రియను తన స్వరూపమందు చేసిన మొదటి మానవుడైన ఆదాము యొక్క ప్రక్కటెముకలో నుండి ఒక ఎముకను తీసి స్త్రీనిగా తయారు చేసి సంతాన ఉత్పత్తి ధర్మమును స్త్రీకి అప్పగించెను. అప్పటి నుండి అవ్వతో మొదలైన గర్భ ఉత్పత్తి పిల్లలకు జ జన్మనిచ్చుట అనే భాగ్యమును దేవుడు స్త్రీలకు అనుగ్రహించారు. తన సృష్టి ధర్మమైన సంతాన అభివృద్ధి వారికి ఇచ్చి తల్లి గర్భమందు రూపింపబడక ముందే ప్రతి మానవుని యొక్క ప్రణాళికను ఆయన ఏర్పాటు చేయుచున్నాడు. అంతటి మాతృత్వమును స్త్రీలకు దేవాది దేవుడు అనుగ్రహించినారు. అయితే దేవుని యొక్క చిత్తమును అందుకుని వారి జీవితంలో సంతానం అనే దైవస్థితిని కొందరు పొందలేకపోవచ్చున్నారు. దానికోసమే శ్రమపడుచున్నారు, బాధపడుతూ ఉన్నారు, మొరపెడుతూ ఉన్నారు, దేవునిపై ఆనుకుని ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, చింతించవద్దు, జడియవద్దు. నేటి దిన వాక్య వాగ్దానం ద్వారా సృష్టికర్త అయిన దేవుడు తన బిడ్డలమైన మనతో బహు సంతాన వృద్ధి కలిగింతునని వాగ్దానం ఇస్తున్నారు. మన గర్భములను దైవ విరోధి అయిన సైతాను చెరలో నుండి, అపవాది తంత్రముల నుండి విడుదల దయచేసి మనకు తన బాహుబలమును అనుగ్రహించి అధిక బలము అనుగ్రహించువాడు ఆయనే. కనుక ఈ వరముతో అపవాదిని ఎదిరించి దైవ సన్నిధిలో నిలబడి దేవుని యొక్క వాక్కును నెరవేర్చుకునే గొప్ప శక్తిని దయచేయును. కావున ఏమాత్రమును విశ్వాసమును కోల్పోక ధైర్యం కలిగి ఉండి ఈ వాక్య వాగ్దానం ద్వారా దేవుడు నాతో మాట్లాడి ఉన్నాడని గొప్ప విశ్వాసముతో క్రియల మూలముగా యేసుక్రీస్తుపై ఆధారపడితే సంతానం కలగడమే కాక బహు సంతాన వృద్ధిని పొందగల భాగ్యములతో నింపి గొప్ప సాక్షులుగా దేవుని పరిశుద్ధ ఆలయంలో నిలవగల ధన్యతను త్రియేక దేవుడు మనెల్లరికూ దయచేయునుగాక. ఆమెన్.
ప్రార్థన. సృష్టికర్త అయిన మా క్రీస్తు ప్రభువా, మానవులమైన మా మేలు కొరకే తల్లి గర్భమందు మమ్మను రూపొందించిన సృష్టికర్త, మీకు స్తోత్రములు చెల్లించుచున్నాము. కేవలము మానవులకు మాత్రమే సజీవులుగా ఉండి నిన్ను ఆరాధించే గొప్ప దైవ స్థితిని అనుగ్రహించి మాచే స్థుతులను అందుకుంటూ మమ్ములను జీవింపచేస్తున్నందుకు నీకు వందనములు చెల్లించుచున్నాము. మాలో ఎవరైతే బిడ్డలు లేక అవమానపడుచున్నారో, దుఃఖపడుచున్నారో వారికి ఈ గొప్ప వాగ్దానము బహుసంతాన వృద్ధి కలుగు చేతునని ధైర్యం ఇచ్చి ఆదరించిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లించుచున్నాము. ఈ వాగ్దానము విన్నవారు, పొందినవారు ఎవరైతే నీకు నిజముగా మొరపెట్టుచున్నారో వారికి త్వరితగతిన నీవు సంతాన వృద్ధిని అనుగ్రహించి కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము అనే నీ వాగ్దానమును ఫలించే విధముగా పరలోకము నుండి పంపిన మా తండ్రి, మా కుటుంబములలో వెలుగులను నింపుమని కోరుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. గొల్లమల్ల పుష్పగారి ప్రార్థనా అంశముల నిమిత్తము వేడుకుంటున్నాము. వారి కుమారుడు అనురాగరావు గ్యాస్ నొప్పితో, బీపీతో బాధపడుచూ ఉండగా సంపూర్ణ స్వస్థత దయచేసి సాక్షిగా నిలుపుము. గంగా భవానీ గారి సర్వాంశముల నిమిత్తము నీ పాదముల చెంత మొరపెట్టుచున్నాము. వాటిని అంగీకరించి నెరవేర్చుము. అలాగే లక్ష్మీశంకర్ గారి అంశముల నిమిత్తము మీకు ప్రార్థన చేయుచున్నాము. రిబ్కా గారి నడుము నొప్పి, కండరముల నొప్పి, ఆకలి లేకపోవడము స్వస్థపరచమని వేడుకొంచున్నాము. తిమోతి గారి మోకాళ్ల నొప్పి, క్రింద కూర్చోలేకపోవడము, వీటన్నిటినీ నీ రక్తముచే స్వస్థపరచుము. నీవిచ్చిన వాక్య వాగ్దానమైన బహు సంతాన వృద్ధి కలుగచేతునన్న గొప్ప శుభవర్తమానము వినిపింపచేసి మా ఆశీర్వాదములకు కారకుడైన యేసుక్రీస్తు ప్రభువా, రిబ్కా, తిమోతి గారు సంతానము కోసము ప్రార్థన చేస్తున్నాము. వారే కాక మాలో ఎందరో నీ కుమారులు నీ కుమార్తెలు మొరపెట్టుచుండగా వారి మనవి ఆలకించి త్వరితగతిన సంతాన వృద్ధి పొందే శక్తి వరములను దయచేయుము. అందరికీ కూడా మీ యొక్క స్వాస్థ్యమైన బిడ్డలను అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాము. వ్యాసారపు రాధా సత్యం గారి, గంగ అనిత గారిని, తుక్క శిరీష గారిని, రాధా గారిని, రాజీ యాదవ్ గారిని, నూతక్కి రత్నకుమారి గారిని, అరవ శరత్ బాబు గారిని, అరికెటి వీణా గారిని, ఘంటసాల నయోమి గారిని, నూకతట్టు కుమారి గారిని, ముద్దని లావణ్య గారిని, ప్రవీణ్ ముల్లంగి గారిని, మనోహరం గారిని, చిలక రామకృష్ణ గారిని, మాలా సుజాత గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, బంగారం పద్మిని గారిని, మౌనాకర్ గారిని, సందీప్ సుహాస్ గారిని, కృష్ణవేణి గారిని, షడ్రక్ గారిని, వెంకట వీర్రాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, నాగమణి గారిని, ఆదర్శ గణేష్ గారిని, శ్రీదేవి గారిని, అనిల్ గారిని, పీతల గొంతెమ్మ గారిని, గంటా వెంకన్న బాబు గారిని, కత్తి జయరాజు గారిని, కాటూరి జయ గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘము ఆవరింప చేయుము. ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున నీవు ఇచ్చిన ఈ వాగ్దానమైన బహుసంతాన వృద్ధితో అధిక బలమును మా ఎల్లరికీ అనుగ్రహించి ఆదరించి బలపరిచి దీవించమని యేసుక్రీస్తు నామమున అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.